Welcome to Cherry Online Store. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్లు అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సచివాలయ వ్యవస్థలో భారీగా మార్పులు తీసుకొచ్చే యోచనలో NDA ప్రభుత్వం. ఈ సచివాలయ వ్యవస్థలో ఎక్కువ మంది సిబ్బంది ఉండటం వలనే ఈ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. గ్రేడ్ 5 సెక్రటరీ, పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ 5 వారికి పంచాయతీ బాధ్యతలు. క్లస్టర్ వ్యవస్థ రద్దు, జనాభా, ఆర్థిక పరంగా పంచాయతీలు కేటాయింపు. అధిక సంఖ్యలో గ్రేడ్ల 5ను గ్రేడ్ 4గా ప్రమోషన్. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది పంచాయతీ కార్యదర్శులు పదవి విరమణ గ్రేడ్ 5లకు కలిసి వచ్చే అవకాశం. సంక్షేమ మరియు విద్యా సహాయకులు. ప్రభుత్వం తీసుకొస్తున్న సూపర్ 6 పథకాలను ప్రజలకు చేరవేయడంలో ప్రధాన పాత్ర పోషించనున్నారు. జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం. డిజిటల్ సహాయకులు. డిజిటల్ అసిస్టెంట్లను జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్గా మార్చుతూ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మార్చే అవకాశం. స్కూళ్లలో అన్ని రకాల డిజిటల్ వర్కులు డిజిటల్ అసిస్టెంట్లకి కేటాయించే అవకాశం. ఉపాధ్యాయులను అన్ని బోధనేతర పనుల నుంచి తప్పించే ఆలోచనలో ప్రభుత్వం. ప్రతి హైస్కూల్కి ఒకరి చొప్పున కేటాయించే అవకాశం. దీనివలన డిజిటల్ అసిస్టెంట్లకు, పాకశాలకు ఇద్దరికీ లాభం చేకూరుతుందని టీచర్ సంఘాలు హర్షం. సచివాలయంలో అందించే ప్రజాసేవలను యథావిధిగా మీసేవలకి మార్చే యోచనలో ప్రభుత్వం. మహిళా పోలీస్. వీరికి ఫిజికల్ ఫిట్నెస్ పరీక్ష నిర్వహించి ఉత్తీర్ణులు అయిన వారిని హోంశాఖకు అప్పగించే అవకాశం. మిగిలిన వారిలో బాలికోన్నత పాఠశాలలో బోధనేతర సిబ్బందిగా కొంతమందిని, మహిళా జూనియర్ కాలేజీల్లో జూనియర్ అసిస్టెంట్ మరియు రికార్డ్స్ అసిస్టెంట్లుగా కొంతమందిని, ఖాళీగా ఉన్న ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలను వీరితో నింపే అవకాశం. కొత్త ప్రభుత్వంలో పదోన్నతులు అందుకోనున్న ఏఎన్ఎంలు. కరోనా సమయంలో వీరి సేవలకు గుర్తింపుగా ఎమ్ఎల్హెచ్పిగా పదోన్నతులు. వీరి శాఖలో ఉన్నత ఉద్యోగాల ఖాళీలను పదోన్నతుల ద్వారా అధిక సంఖ్యలో వీరితో భర్తీ చేసే అవకాశం. ఇంజనీరింగ్ అసిస్టెంట్స్. హౌసింగ్ స్కీమ్లను రద్దు చేయనున్న ప్రభుత్వం. వీరిని పలు శాఖలలో ఉన్న ఖాళీలతో భర్తీ చేసే ఆలోచనలో ఉన్న ప్రభుత్వం. విలేజ్ సర్వేయర్స్. అయోమయంలో village surveyors. Land titling act రద్దు చేయనున్న ప్రభుత్వం. వీరి ఉద్యోగాల మార్పులపై ఎటువంటి స్పష్టత లేదు. వ్యవసాయ సహాయకులను వారి డిపార్ట్మెంట్కు అప్పగించే అవకాశం. వీఆర్ఓలను యథావిధిగా వారి రెవెన్యూ శాఖ ద్వారా కొనసాగించే అవకాశం. పశుసంవర్ధక సహాయకులను వారి డిపార్ట్మెంట్కు అప్పగించే అవకాశం.
సచివాలయానికి ఐదుగురు చొప్పున ఉండే అవకాశం. వీరిలో 1 పంచాయతీ కార్యదర్శి, 2 సంక్షేమ మరియు విద్యా సహాయకులు, ఎన్ఎం, 4 వ్యవసాయ సహాయకులు, గ్రామ రెవెన్యూ అధికారి.
3, 5.
సచివాలయానికి ఐదుగురు చొప్పున వాలంటీర్లు ఉండే అవకాశం. వాలంటీర్ల జీతం 10,000కు పెంపు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.